రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం గాను విడుదలైన పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో శ్రీ చలపతి ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు విజయదుందుభి మ్రోగించారు. పరీక్షకు హాజరైన యాభై ఆరు మంది విద్యార్థులు నూటికి నూరు శాతం ఉత్తీర్ణత సాధించారు. యాభై ఆరు మంది విద్యార్థుల్లో యాభై మంది ప్రథమ శ్రేణిలో, ఐదు మంది ద్వితీయ శ్రేణిలోను, ఒక విద్యార్థి తృతీయ స్థానం సాధించి విజయకేతనం ఎగురవేశారు. ఈ ఫలితాల్లో భాగంగా గరిష్టంగా ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించారు. ఐదు వందల మార్కులు దాటిన విద్యార్థులు ఇరవై మూడు అని చెప్పడానికి మేమెంతో గర్వపడుతున్నామని డైరెక్టర్లు కోరాడ రాజేష్, లచ్చుపత్తుల కృష్ణమూర్తి మరియు మండల శ్రీనివాసరావు ప్రారంభించినప్పటి నుండి నేటి వరకు వరుసగా మూడు సంవత్సరాలు ఎస్ఎస్సి ఫలితాల్లో ప్రతిభ కనబరిచినందుకు పిల్లలకు, తల్లిదండ్రులకు, సిబ్బందికి అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు.
Good morning to everyone. Uh, first of all, uh, I would like to thank all the tenth class students as well as uh, my teaching staff, my teaching staff for their uh, valuable contribution in achieving good result. And moreover, on this occasion, uh, I would like to thank our team of directors, uh, Rajesh sir, Krishnamurthy sir, and even uh, Srinivas sir for their valuable support. Uh, because of their valuable support only, today we have succeeded in achieving this result, and uh, we stood first. And uh, within a span of three years, every year we used to get uh, above a five eighty in our S S C examinations, and this year also we got a good result and we back to band. And let us hope uh, in the upcoming year also will be uh, fruitful year for every one of us. Thank you, thank you one and all.
అండి, నేను Rajesh Korada, director, one of the directors of Sri Chalapathi Schools, Vizianagaram. కన్సిస్టెంట్గా గత మూడు సంవత్సరాలుగా ఐదు వందల యాభై ఎనభై మార్కులకు తగ్గకుండా అలాగను ఆ, ఒకే కన్సిస్టెన్సీతోని రిజల్ట్ ఇస్తూ, ఇలాగా టెన్త్ దాటిన తర్వాత కూడాను మంచి అకాడమిక్స్తో ఎటువంటి స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా రేపు intermediate, I I T mains, advanced, NEET ఇలాంటి సివిల్స్ ఎగ్జామ్స్ కూడాను చాలా చక్కగా ప్రిపేర్ అవుతున్నట్టుగాను ఆ ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ వస్తున్నాయి. ఈరోజు విడుదల చేసిన టెన్త్ క్లాస్ రిజల్ట్స్ విషయానికి వస్తే ఫైవ్ ఎయిటీ ఎయిట్ అత్యధిక మార్కులతో ఐదు వందల యాభై మందికి దాటి సెవెన్ మెంబర్స్, ఫైవ్ హండ్రెడ్ దాటి ట్వంటీ ఫోర్ మెంబర్స్ చాలా మంచి రిజల్ట్ ఇచ్చారండి. వీళ్ళు రేపు ఇంటర్మీడియట్లో వెళ్ళిన తర్వాత కూడాను అదే స్పిరిట్తో, అంటే మంచి మార్క్స్తో వస్తే ఇంటర్మీడియట్లో కూడా మంచి స్పిరిట్తో గడిచిన తర్వాత రెండు సంవత్సరాలు కూడాను చాలా మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తారని మేము ఎప్పుడు భావించి ముందు నుంచి అడ్వాన్స్డ్గా sixth to tenth class micro level schedules అన్నీ వేసుకుని వీళ్ళకి ఎలాంటి ప్రెషర్, ఒత్తిడి గురి కాకుండా, ఒత్తిడి ఇస్తాము కానీ అది ఎక్కువ వాళ్ళు ఫీల్ అవ్వకుండాను చాలా చక్కగా ఆనందంగా చదువుకునేటట్టుగాను ప్లాన్ చేస్తున్నాం. త్రీ ఇయర్స్ నుంచి పేరెంట్స్ మమ్మల్ని నమ్మినందుకు పేరెంట్స్ గాను మాకు సపోర్ట్ ఇస్తూ మా టీచర్స్, మా మొత్తం ఈ ఫ్యామిలీ ఏదైతే శ్రీచలపతి ఫ్యామిలీ ఉందో అందరికీ ఈ ఈ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ రాజేష్ కోరాడ.
గుడ్ ఈవినింగ్ అండి అందరికీ.
చాలా మంచి రిజల్ట్ వచ్చినందుకు మా మేనేజ్మెంట్ తరపున, మా ఉపాధ్యాయుల తరపున, మా ప్రిన్సిపల్ తరపున అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. చక్కనటువంటి ఆ కరికులం ప్రణాళికాబద్ధంగా మేనేజ్మెంట్ ఏదైతే ప్రొవైడ్ చేసిందో దాని ప్రకారం మా టీచర్లు, మా ప్రిన్సిపల్ సార్, అదేవిధంగా పిల్లలు కూడా అదేవిధంగా మేము బాగా చదివున్నారు. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా ఆ ఫైవ్ ఎయిటీ అబోవ్ అనేది ఏదైతే ఉందో దాన్ని తక్కువ కాకుండా దాన్ని అదే అలాగ మెయింటైన్ చేసుకుంటూ ఏదైతే ఇంటర్మీడియట్ సిలబస్లో ఉపయోగపడుతుందో అటువంటి సిలబస్ పిల్లలకి మేము ఇచ్చున్నాం. టెన్త్ క్లాస్ మీద ఫోకస్ పెట్టాలనే కానీ ఉద్దేశం కానీ మా ఏమేంటంటే మా పిల్లలు ఇంటర్మీడియట్లోకి వెళ్ళిన తర్వాత ఇంటర్మీడియట్ రిజల్ట్లో మంచి బాగా చూపించి మంచి ర్యాంక్ ఇవ్వాలనే ఉద్దేశం. అదేవిధంగా టెన్త్ క్లాస్ కూడా చాలా మంచి ర్యాంక్ ఇచ్చున్నారు. మా మేనేజ్మెంట్, మా డైరెక్టర్ అయినటువంటి మా రాజేష్ సార్ గారికి, అలాగే వంట శ్రీనివాసరావు గారికి, అలాగే కృష్ణమూర్తి సార్ గారికి, మరియు మా అకాడమిక్ డీన్ అయినటువంటి ముఖేష్ గారికి, మా యొక్క ఉపాధ్యాయ బృందానికి అందరికి కూడా, మరియు మా యొక్క ప్రియమైనటువంటి పేరెంట్ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.